Jammalamadugu Bharatiya Janata Party M L A Adinarayana Reddy రీసెంట్గా చేసిన కొన్ని వ్యాఖ్యలు కూటమిలో కలకలం రేపాయి సార్. ఆంధ్రప్రదేశ్లో కమ్మని పాలన ఉంది, భారతీయ జనతా పార్టీ లేకపోతే టీడీపీ janasena లేవు అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో కాస్త వివాదం జరిగింది. ఇంతకీ స్టార్టింగ్లో ఆదినారాయణ రెడ్డి ఏమన్నారు అనేది ఒకసారి విందాం.
నేను గజ్జ ప్రభుత్వం పైన పాలనని నేను గజ్జల మల్లారెడ్డి గారు ఎప్పుడో ఎనభై మూడు అధికార పార్టీ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎట్లుంది అంటే ఆయన చెప్పినాడు బాగా కమ్మగా ఉందని. ఇప్పుడు కూడా ఇంకా కమ్మగానే ఉంది అట్లే. అది పోవాలా, కమ్మటి పరిస్థితి పోవాలా. అందరం ఒకే కులంలో అందరూ పనిచేసే వాళ్ళందరికీ ఎవరు గట్టిగా పనిచేస్తారో వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. అంటే మీకు అర్థం ఏంటి అది కమ్మగా ఉండడం అంటే? ఆ కమ్మతో పాటు అందరం ఉన్నాం ఇక్కడ. ఇక్కడ కులాలు మతాలు కాదు. ఇప్పుడు లడ్డు పైన ఇక్కడ జరుగుతుంది లడ్డు సంఘటన తిరుపతిది.
రైట్.
ఇప్పటి
ఆదినారాయణ రెడ్డి కమల వికాసం కార్యక్రమంలో, అంటే భారతీయ జనతా పార్టీ కార్యక్రమం సార్ అది, ఆ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు చేసిన వ్యాఖ్యలు అవి. ఆ పక్కనే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాధవ్ కూడా ఉన్నారు. అప్పుడు ఖండించే ప్రయత్నం జరగలేదు. ఈ వివాదం ముదిరిన తర్వాత మాధవ్ కూడా రెస్పాండ్ అయ్యారు సార్, అది పార్టీకి సంబంధం లేదు ఆదినారాయణ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అని చెప్పి మాధవ్ బయట.
కూడా మీ ఎమ్మెల్యే గారు ఆదినారాయణ రెడ్డి గారు ఏ విషయాలైతే మాట్లాడారో ఆ విషయాల్లో ఏ మాటను కూడా మేము ఏకీభవించడం లేదు. మా పార్టీ వేదిక మీద మాట్లాడారు, మాట్లాడి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విధంగా ఏవైతే అనేక రకాల విషయాలు మాట్లాడారో, కుల ప్రస్తావన కానీ మిగతా అంశాలు కానీ, వాటిని ఏ మాటను కూడా పార్టీ ఏకీభవించడం లేదు. ఆయన వ్యక్తిగత హోదాలో ఆయన మాట్లాడటం జరిగింది. తప్పనిసరిగా పార్టీ కూడా వాటి వివరాలు అడిగి తగిన విధంగా ముందుకెళ్తాం. సో ఆ విధంగా మా పార్టీ యొక్క ఆలోచన.
మాధవ్ వ్యాఖ్యల తర్వాత, అంటే మాధవ్ పార్టీకి సంబంధం లేదు అని చెప్పి చెప్పిన తర్వాత ఆదినారాయణ రెడ్డి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ తన మాటల్ని వక్రీకరించారు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
నేను నేను బాగా ప్రాస మాట్లాడే వ్యక్తిని, నేను లెక్చర్గా పనిచేసిన. ఆ ప్రాసలో భాగంగా ఈ రాష్ట్రంలో కమ్మతనము ప్రస్ఫుటంగా ఉంది అనే అంటే సున్నిత భావము బాగా ప్రభుత్వం యొక్క పాలన బాగుంది, దాంట్లో సున్నిత కూడా ఉందనే ఉద్దేశం. కొందరు chandrababu నాయుడు గారికి తెలియకుండా కూడా మాదే రాజ్యం అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. గతంలో కూడా ఇదే వాసన ఉండేది. ఆ వాసన పోవాలా, అతనికి చెక్కు పడాలా, ఏ తప్పు చేసినా కూడా నాదే పై చేయలే వ్యక్తిని కొవ్వు తీయాలని కూడా మాట్లాడా. ఆ పాయింట్ ఎవరు రైజ్ చేయరు, కొవ్వు కరగదీయాలని మాట్లాడా. లడ్డూలో జంతు కొవ్వు లేదంటాడు, జంతు కొవ్వు పైన కంటే కూడా వైఎస్ఆర్ కొవ్వును కరగదీయాలి, ఇది నా కాన్సెప్ట్. అందులో భాగంగా పదాజాలం వాడినా.
ఏం తప్పు ఉందో ఏమి ఉందో.
సార్, తన వ్యాఖ్యల్ని వక్రీకరించారు అని చెప్పి ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు స్వరం మార్చినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. అండ్ మాధవ్ మాట్లాడిన దానిలో కూడా ఆదినారాయణ రెడ్డి కుల ప్రస్తావన తెచ్చారు అని చెప్పి ఆయన ఒప్పుకున్నారు సార్. అక్కడ వక్రీకరణ ఉంది.
అలా వక్రీకరణ జరిగితే మాధవ్ ఎందుకు ఖండిస్తాడు? సో సక్రీకరణ కనుకనే మాధవ్ ఖండించాడు.
Yes
fundamental point వక్రీకరణ లేదో మనం ఆదినారాయణ బయటే చూసాము. చాలా క్లియర్గా కమ్మగా ఉంది కమ్మగా ఉందని నొక్కి చెప్పాడు.
yes
Gajjala Mallareddy NT Ramarao పాలన పైన అన్నది కమ్మ గురించి, కమ్మ కాస్ట్ గురించి అందరూ తెలుసు అది అప్పటిది.
yes yes
so కమ్మగా ఉంది అని గజ్జల మల్లారెడ్డి అన్న కాంటెస్ట్ కులం కాంటెస్టే. గజ్జల మల్లారెడ్డి ఏమీ టీడీపీ సపోర్టర్ కాదు, టీడీపీ ఫ్యాన్ కాదు. సో ఆ రోజు ఆయన విమర్శనాత్మకంగా అన్నాడు. గజ్జల మల్లారెడ్డి స్టైలే అది. Gajjala Mallareddy is a satirical poet. అంటే తెలుగుదేశాన్ని పోడటానికి కవితలు రాయడు ఆయన. ఆయన ఆయన విమర్శించడానికే ఎవరినైనా, తెలుగుదేశం అనే కాదు, ఆయన ఆయన నేచరే వ్యంగ్య కవి. ఆయన మీకు తెలుగునాట భక్తి రసము తెప్పలుగా పారుతున్నది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్గా మారుతున్నది అన్నాడు. తల తలనీల తలనీలాలిస్తామని తిరుగులేని అగ్రిమెంట్లు మొత్తానికి చౌకేలే నెత్తి మీద బొచ్చే కదా. ఇది గజ్జల మల్లారెడ్డి కవితలు. ఇందులో సటైర్ ఏముంది, ఇంకేమైనా ఉందా? వ్యంగ్యమే కదా. తలనీలాలిస్తామని తిరుగులేని అగ్రిమెంట్లు, తల తలనీలాలిస్తామని తిరుగులేని అగ్రిమెంట్లు నెత్తి మీద బొచ్చే కదా అని చెప్పి అంటాడు. సో తెలుగునాట భక్తుల సము తెప్పలుగా పారుతున్నది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్గా మారుతున్నది, కలికాలపు మయసభరా కర్మగాలి శాసనసభ కాదు కదా గురువరా, ఇది రాసింది. అందువల్ల ఇది గజ్జల మల్లారెడ్డి గేయాలు, గజ్జల మల్లారెడ్డి కవితలు చదివిన ఎవరికైనా తెలుసని వ్యంగ్య కవి. సో ఆయన ప్రస్తావన తీశాడంటేనే ఆయన కులం గురించి ఆదినారాయణ మాట్లాడుతున్నాడు. అందులో మళ్ళీ డౌట్ వచ్చి నీకు అర్థమైందా నేను చెప్పేసి, నేను ఏమంటున్నాడో అర్థమైందా అని, ఎక్కడన్నా పొరపాటునది కమ్మ అంటే టేస్ట్గా ఉంది అని అనుకుంటారేమో, కాదు తాను కులాన్ని ఉద్దేశించి అంటున్నానని చెప్పి మొదలు క్లారిటీ కూడా ఇచ్చాడు కదా. కులాల ప్రస్తావన కూడా తీశాడు. మాధవ్ కూడా స్పష్టంగా కులం ప్రస్తావన తీశాడు, ఒప్పుకున్నాడు. కానీ అది కమల వికాసం. కమల వికాసములో ఆదినారాయణ రెడ్డి టీడీపీని కమ్మ కమ్మ వికాసం అంటున్నాడు. టీడీపీ పాలనలో కమ్మ వికాసం అని ఆదినా బీజేపీ ఎమ్మెల్యే కమల వికాసంలో మాట్లాడుతున్నాడు. సో ఇది కమ్మ వికాసం అని ఎమ్మెల్యే అంటే కమల వికాసం వేదిక పైన మాట్లాడితే ఆ వేదికలో పార్టీ అధ్యక్షుడు ఉంటే అప్పుడే క్లారిటీ ఇవ్వకుండా దాన్ని ఎలో చేసి ఇప్పుడు ఇది ఆదినారాయణ రెడ్డి వ్యక్తిగత అభిప్రాయం అని ఆయన పేరు ఏ చర్య తీసుకున్నారు, పార్టీ సస్పెండ్ చేసింది ఆయన. సో ఇప్పటికైనా ఆదినారాయణ అది ఏం వాళ్ళ స్టాండ్ ఏంటి దట్ అది అర్థం కావాలి మీకు. bjp క్లియర్గా మీకు ఇప్పుడే కాదు, ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, మీకు మేనిఫెస్టోను డిజైన్ చేసుకోవడంతో మొదలైంది. మీరు గమనించండి, మీరు సిద్ధార్థనాథ్ సింగ్ ఆఖరికి జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో అది పట్టుకొని నిలబెట్టడానికి కూడా రెడీగా లేదు. నాకు గుర్తున్నంత వరకు ఈవెన్ మోడీ ఫోటో కూడా లేదు ఆ మేనిఫెస్టో పైన. నాకు సబ్జెక్టు కరెక్షన్, chandrababu నాయుడు Pawan kalyan ఫోటోలు ఉన్నట్టున్నది, సబ్జెక్టు కరెక్షన్. కానీ మా సిద్ధార్థనాథ్ సింగ్ దాంట్లో పాల్గొనటానికి కూడా సిద్ధపడలే కలిసి ఎండార్స్ చేయడానికి.
ఎస్,
తర్వాత మీకు ఈవెన్ ఇంత గోడ గోల జరుగుతుంది కదా, ఈ జంతు కొవ్వు, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, bjp ఎక్కడా దాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు, ఎక్కడా మాట్లాడడం లేదు. మాధవ్ chandrababu నాయుడు Pawan కళ్యాణ్లతో జరిగిన జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఈ ప్రస్తావన తీయలేదు,
నేను వెరిఫై చేశాను సార్, మోదీ ఫోటో లేదు సార్
మోడీ ఫోటో లేదు, మీకు మేనిఫెస్టోలో కూటమి మేనిఫెస్టోలో మోడీ ఫోటో లేదు, that's underline కదా.
మేనిఫెస్టోలో.
తర్వాత గొడ్డుకోవు పందుకోవులో bjp యాక్సెప్ట్ చేస్తలేదు, అదే bjp ఎండార్స్ చేయలేదు. మీకు ఎక్కడా bjp నాయకుడు మాధవ్ మాట్లాడినట్లు లేదు. సో ఇది క్లియర్గా ఇప్పుడు మళ్ళీ ఈవెన్ రిషికొండ విషయంలో విష్ణుకుమార్ రాజు ఇది మీకు ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలి, టీటీడీకి ఇవ్వాలి అన్నారు. chandrababu నాయుడు ప్రభుత్వం దాన్ని ఫైవ్ స్టార్ హోటల్ చేస్తామంటోంది అని తీవ్రంగా ఖండించాడు. అప్పుడైనా మాధవ్ అది వ్యక్తిగత అభిప్రాయం అన్నాడు, అనలే కదా. సో వ్యక్తిగత అభిప్రాయం విష్ణుకుమార్ రాజు, మా అభిప్రాయం chandrababu నాయుడు ఏం చెప్తుంది అనలేదు కదా. సో ఇప్పుడు మళ్ళీ ఆదినారాయణ రెడ్డిది. సో ఈ వ్యవహారం అసలు క్లియర్గా ఉంది. ఎందుకంటే bjp కాపు ఓటర్లను అట్రాక్ట్ చేయాలన్నది bjp రాజకీయం. ఎందుకంటే మీకు కన్నా లక్ష్మణ్ అందుకే ప్రెసిడెంట్ చేశారు, సోమవీర్రావు అందుకే ప్రెసిడెంట్ చేశారు, మధ్యలో పురంధేశ్వరి ఒక్కరు వచ్చారు తెలుగుదేశంతో ఉండబోయే రిలేషన్స్ నేపథ్యంలో. కానీ బట్ రియాలిటీ అయితే కాపు ఓటర్లను అట్రాక్ట్ చేయాలన్నది బీజే bjp వ్యూహం. అందులో భాగంగానే మీకు bjp Pawan కళ్యాణ్తో కలవడం ద్వారా కూడా బెనిఫిట్ పొందాలని ఆలోచించింది. ఇదంతా అందరికీ తెలిసిన విషయమే. సో ఈ పరిణామాలు జరుగుతున్న సమయంలో కాపు ఓట్లను ఆకర్షించాలంటే భారతదేశం మన తెలుగునాటి ఏంటి, కమ్మలను విమర్శించాలి. ఇది ఒక రాజకీయం కదా. కమ్మ కాపుల మధ్య విభేదాలు ఇప్పుడు సమస్య పోయినట్టు కనిపించినా అది చారిత్రక పూర్వరంగం ఉంది కనుక. అందుకే మీకు జగన్మోహన్ రెడ్డి కమ్మాలను ప్రత్యేకంగా పేర్కొంటూ అటాక్ చేశాడు యాంటీ కమ్మ సోషల్ మొబిలైజేషన్ కొరకు. ఇప్పుడు నాన్ కమ్మ సోషల్ మొబిలైజేషన్, ఎందుకంటే కమ్మ ఓటర్స్ ఎట్లాగూ bjp వైపు రారు, తెలుగుదేశం వైపు వస్తారు. మిగతా వర్గాలను తాము అట్రాక్ట్ చేస్తే అప్పుడు కమ్మ ఓటర్ కూడా షిఫ్ట్ అవుతాడు అనేది bjp వ్యూహం. bjp రాజకీయ వ్యూహం ఏంటంటే ఇప్పటికిప్పుడు తెలుగుదేశంతో ఉన్న తెలుగుదేశం వెనకాల ఉన్న కమ్మ సామాజిక వర్గం తన వైపు రాదు, కానీ తాను పెరుగుతున్న సమయంలో అద్దన్నా వస్తారని వాళ్ళ అంచనా. ఇప్పుడు మీకు యూపీలో, బీహార్లో నాన్ యాదవ్ ఓబీసీలను, నాన్ చమర్ దళితులను ముందు అట్రాక్ట్ చేశారు, అప్పర్ కాస్ట్లను, వీటన్ని అయినాక ఆటోమేటిక్గా యాదవ్ ఓటర్లు అట్రాక్ట్ చేసే పని చేశారు. అందువల్ల ఇప్పుడు నాన్ కమ్మ ఓటర్లను అట్రాక్ట్ చేసి తర్వాత క్రమంలో కమ్మ ఓటర్లను అట్రాక్ట్ చేయవచ్చు అనేది bjp లక్ష్యం. మీరు bjp నాయకు టాప్ లీడర్లతో మాట్లాడు వాళ్ళ వ్యూహం అర్థమవుతుంది. అందులో భాగంగానే ఆదినారాయణ రెడ్డి కామెంట్స్ చూడాలి తప్ప అదేదో పార్టీకి సంబంధం లేని వివాదం వెనక వ్యాఖ్యానం విశ్లేషణ వ్యాఖ్యానం చేయడం కాదు కదా. నిజంగా అయితే అప్పుడే వెంటనే అదే స్టేజ్ మీద ఆదినారాయణ రెడ్డి చెప్పేది తప్పు, అట్లా పార్టీ అనుకోవడం లేదు అనాలి కదా. సో that is party చేసే సోషల్ ఇంజనీరింగ్లో ఇదొక బాణ. T D P social engineering, Y C P social engineering, T D P social ఇంజనీరింగ్లో భాగంగా కమ్మ ఓటరు పెద్ద ఎత్తున ఎన్టీ రామారావు కాలం నుంచి ఇప్పటి వరకు టీడీపీని సొంత పార్టీగా ఓన్ చేసుకుంటారు. Y C P anti Kamma social coalition consolidation Y C P నమ్ముకున్నది. bjp ఏంటంటే non Kamma social coalition build చేయాలనేది bjp లక్ష్యం. ఇందులో ఈ మొత్తం సోషల్ ఇంజనీరింగ్ గోలలో భాగం ఇదంతా.